నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను ఎంచుకున్న విత్తనాలు అంటే cotton seeds, ఈ పత్తి విత్తనాలు నేను ఎంచుకున్న విత్తనాల గురించి ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఈ సంవత్సరము మొత్తం మనము సాగు చేస్తున్న వచ్చేసి బోరు వసతి కిందనే ఒక మూడు ఎకరాలు మనము పత్తి అయితే సాగు చేస్తూ ఉన్నాము. కాబట్టి ముందుగానే ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా పదమూడో తారీఖు విత్తనాలు తీసుకున్నాం. పద్నాలుగో తారీఖు నేను ఈ విత్తనాలు నాటించడం అయితే జరిగింది, ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. నేను వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి పదహైదో తారీఖు మీకు వీడియో అయితే తీస్తా ఉన్నాను. కాబట్టి నేను పద్నాలుగో తారీఖు విత్తనాలు నాటించడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే మనము విత్తనాలు తీసుకురావడము తొందరగా హరిబరిగా అయిపోవడం అంతా అవడం వల్ల వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. కాబట్టి యాక్చువల్గా ఏంటంటే ఆ బిల్లు కూడా మీకు ఒకవేళ డిస్ప్లే మీద పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా నేను ప్యాకెట్స్ కూడా చూపిస్తాను. నేను ఇవన్నీ కూడా చించి ఉన్నాయి. యాక్చువల్గా నాటి ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది కాబట్టి చూపిస్తాను ప్యాకెట్స్ కూడా, నేను ఏ విత్తనాలు తీసుకున్నాను ఏంటని చెప్పి. మనం మూడు ఎకరాల్లో మూడు రకాల సీడ్స్ అయితే సాగు చేస్తాను. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్గా ఒక రెండు ఎకరాలే మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇంకో ఎకరము మ్యాక్సిమం ఒక వన్ వీక్ అయితే టైం పట్టవచ్చు. వన్ వీక్ లేదా ఒక టెన్ డేస్ తర్వాత అయినా సరే ప్లాంటేషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎండలు అనేది కొంచెం ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి నీళ్లు వసతి చూసుకొని మనం ప్లాంటేషన్ చేసుకోవాలి కాబట్టి సాగు చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఒక మ్యాక్సిమం ఒక రెండు ఎకరాలు ఇంచుమించు ఒక రెండు ఎకరాలు సాగడం జరిగింది. దాంట్లో ఒక రెండు రకాల సీడ్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకో ఎకరా ఇంకో ఎకరానికి ఇంకో రకమైన సీడ్ తీసుకోవాల్సి ఉంది. ఇంకా తీసుకోలేదు ప్రజెంట్ అయితే కనుక. అది తీసుకున్నప్పుడు కూడా దాని గురించి కంప్లీట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను అనమాట. అయితే ఈ సంవత్సరం మనము ఈ మే పద్నాలుగో తారీఖు ఈ ప్లాంటేషన్ చేయడం జరిగింది. నీటి వసతి కింద ఒకవేళ బోర్ వసతి ఉన్న రైతులైతే కనుక ఖచ్చితంగా ఇప్పుడు మీరు సాగు చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ మే పదహైదో తారీఖు మనం రావడం అయితే జరిగింది కాబట్టి ఇప్పటి నుంచి మనం సాగు చేసుకుంటే తర్వాత తర్వాత మనకు తొందరగా పంట తీసుకొని తర్వాత రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈ బోరు వసతి నీళ్ళ వసతి ఉన్న రైతులైతే కనుక ఇప్పటి నుంచి సాగు విత్తనాలు అయితే ప్లాంటేషన్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే మనకి మే ఎండింగ్ అయిపోయిందంటే మే అయిపోయిందంటే జూన్లో మ్యాక్సిమం ఇక వాతావరణం కూల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ఇప్పటి నుంచి మనం నీళ్ళ వస్తున్న వాళ్ళైతే కనుక విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోండి రైతులు. వర్షాధారం కింద సాగు చేసే రైతులు అయితే కనుక ఇంకా మంచి వర్షాలు పడాలి, ఇంకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా వర్షాలు మంచిగా పడిన తర్వాత మాత్రమే ప్లాంటేషన్ చేసుకుంటే దిగుబడి మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనం ఇప్పుడు నీళ్ళ వసతి ఉన్నది కాబట్టి ముందే వేసుకుంటే మనకు చాలా వరకు తొందరగా పంట తీసుకొని ఇంకా రెండో పంట ఏదైనా మొక్కజొన్న సరే ఏదైనా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు బోరు బోరు వసతి ఉన్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా విత్తనాలు అయితే నాటుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అదేవిధంగా మీకు మన ఈ సంవత్సరంలో కూడా మనకు గులాబీ రంగు పురుగు అయినా సరే, అదేవిధంగా మనకు ఈ చీడపీడలు పచ్చదోమ ఇలాంటివి ఎక్కువ శాతం మనకు ఈ పేనుబంక లాంటివి పత్తిలో ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఫ్లవర్ డ్రాపింగ్ విషయంలో కానీ ఇవన్నీ చాలా వరకు ఎక్కువ సమస్యలు మనకి పత్తిలో వస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించి కొత్త మందులు ఈ సంవత్సరం నేను మీకోసం గ్యాదర్ చేసి పెట్టాను. అవి కూడా కంప్లీట్ గా మీకు నేను స్ప్రే చేస్తూ ఉంటాను, దానికి రిజల్ట్ చూపిస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనము ఒక రైతుని ముందుకు తీసుకెళ్ళాలి, తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించాలని చెప్పి నా ఒపీనియన్ ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక రెండు సంవత్సరాల నుంచి మనం ఫాలో అయ్యే రైతులకైతే కనుక మన విషయం తెలుసు. కాబట్టి ఈ సంవత్సరం కూడా కొత్త మందులు చాలా వరకు ఉన్నాయి. ఒక గులాబీ రంగు సంబంధించింది, ఈ చీడపీడలకు సంబంధించింది చాలా వరకు, అదేవిధంగా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కాకున్నట్టుగా ఇవన్నీ కూడా చాలా వరకు ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి వాటి గురించి కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు ఆ మందులు స్ప్రే కొత్త మందులు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటి గురించి స్ప్రే చేసి రిజల్ట్ చూపించి తర్వాత మీకు చెప్తా ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటా కనుక ఆ మందులు స్ప్రే చేసుకుంటే కనుక మీరు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించే విధంగా మనం ముందుకెళ్ళవలసి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు పూర్తిగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ముందు నుంచి ఫాలో అవుతూ ఉంటే కనుక ఇంకా మీకు మంచి అవగాహన అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా సరే రైతుకు ఒక మంచి అవగాహన రావాలి, ఒక మందులు ఎంపిక చేసుకునే విషయంలో కానీ, అదేవిధంగా మనకు ఒక విత్తనం ఎంచుకునే విషయంలో కానీ ముందు రైతుని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనం ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంది రైతులు మన ద్వారా ఇప్పటికీ చెప్తున్నారన్న, మీ ద్వారా మేము ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకుంటా ఉన్నాం, అదేవిధంగా మీ ద్వారా మనము చాలా వరకు పోయిన సంవత్సరం కూడా చాలా మంచి దిగుబడి సాధించాము, అదేవిధంగా మీ ద్వారానే నేను చాలా వరకు ఈ మందులలో నాలెడ్జ్ అనేది రావడం జరిగింది. ఏ మందు దేనికి వర్క్ అవుతుంది, ఏ మందు ఏ టైంలో స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఒక మంచి అవగాహన అయితే వచ్చిందన్న అని చెప్పేసి చాలా మంది రైతులు మనకు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇదే విధంగా ముందుకి రైతుల్ని నడిపించాలనే ఉద్దేశమే నాది కూడా. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక మీకోసం మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. ఎలాంటి మందులు దేనికి వర్క్ అవుతాయి, ఏ టైంలో స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఒక మంచి అవగాహన అయితే మీకు తెప్పిస్తాను. ఎందుకంటే రైతులు ఏ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేయాలో తెలియకనే చాలా మంది రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. కాబట్టి ఇదే విధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఫాలో అయితే ఉంటే కనుక మీకు కూడా ఒక మంచి అవగాహన వస్తుంది. మంచి విత్తనం విషయంలో కానీ, ఒక మందుల విషయంలో కానీ, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి మందులు వేసుకోవాలి, ఎప్పుడు ఏం చేసుకోవాలని చెప్పేసి ఒక అవగాహన ఉంటే కనుక మీకు కూడా చాలా వరకు ఈ పెట్టుబడి అనేది తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఫాలో అవ్వండి. మీకు మంచి అవగాహన ముందుకు నడిపించడానికి చాలా వరకు నేను నా వంతు ప్రయత్నంగా నేనే చేస్తాను. వాతావరణం అనుకూలిస్తే కనుక తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి, మంచి ఆదాయం వచ్చే విధంగా మనం ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇప్పటి నుంచి కంప్లీట్గా మనకు నేను పద్నాలుగో తారీఖు విత్తనాలు నాటడం జరిగింది కాబట్టి తర్వాత తర్వాత మీకు మందులు స్ప్రే చేసే మందులు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, గడ్డి మందులు ఎలాంటి స్ప్రే చేసుకోవాలి, అన్ని కూడా కంప్లీట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా కొత్తగా వస్తున్న రైతులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని నచ్చితే కనుక ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాంట్లో నా యొక్క నా యొక్క నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మెసేజ్ చేసినా కూడా ఎలాంటి సమస్యకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయి ఉంటారన్నమాట. అయితే మనం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎంపిక చేసుకున్న విత్తనాల్లో మీకు చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ సాంకేత్ మనకు ఈ నార్త్ బయోసైన్స్ కంప్లీట్ లిమిటెడ్ వాళ్ళది సాంకేత్ అనే విత్తనం మనము సాగు చేయడం జరిగింది అనమాట. అంటే మ్యాక్సిమం నాలుగు ప్యాకెట్ల సాంకేత్, తర్వాత ఒక రెండు ప్లాటినం తీసుకోవడం జరిగింది. ఎకరానికి ఒక మూడు ప్యాకెట్ల మాదిరిగా మనము ఇప్పుడు ప్లాంటేషన్ చేయడం అయితే జరిగిందనమాట. నార్త్ బయోసైన్స్ వాళ్ళది సాంకేత్ అనే విత్తనం ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది మనము తేలికపాటి నేలైనా సరే, బలమైన నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే మూడు నేలలు కూడా మనం సెట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
ఇది మనకు గత సంవత్సరం ఒక రెండు సంవత్సరాలు చాలా వరకు బ్లాక్లో నడవడం అయితే జరిగిందనమాట. ఇది మ్యాక్సిమం రైతులు రెండున్నర వేలు మూడు వేల రూపాయలు ఒక ప్యాకెట్ దీన్ని ధర అయితే వెచ్చించి అమ్మడం అయితే జరిగిందనమాట. అంత ఇదిగా దీని యొక్క డిమాండ్ రావడం అయితే జరిగింది నార్త్ బయోసైన్స్ వాళ్ళది ఈ సాంకేతిక విత్తనము. కాకపోతే మంచి దిగుబడి వస్తూ ఉంది విత్తనం అయితే కనుక చాలా దమ్మున్న విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. నీళ్ళ వసతి కింద సాగు చేసుకుంటే కనుక చాలా వరకు మనకు లాంగ్ డ్యూరేషన్ వరకు మనం దీన్ని క్రాప్ అయితే తీసుకోవచ్చు, పత్తి అయితే తీసుకోవచ్చు అనమాట. మొక్క మంచి హైట్ పెరుగుతుంది, కాపు అనేది బీభత్సమైన కాపు అయితే వస్తుంది అనమాట. ఇది చూసుకుంటే మనకు నార్త్ బయోసైన్స్ వాళ్ళది సాంకేతిక విత్తనము. చాలా మంది రైతులు నేను విన్నదైతే చూసుకో చెప్తా ఉన్నాను, చాలా వరకు చీడపీడలు బాగా తట్టుకుంటుందన్న, అదేవిధంగా మనకు గులాబీ రంగు పురుగును కూడా చాలా వరకు తట్టుకుంటుందని చెప్పి చాలా మంది రైతులు చెప్పడం అయితే జరిగింది. సాగు చేసిన రైతులు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. కాబట్టి నేను కూడా గత సంవత్సరము నేను కూడా గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం కూడా సాగు చేయాలని చెప్పి అనుకున్నాను. కాకపోతే మనకు అంత బ్లాక్లో పోయేపాటికి నేను అంత వెచ్చించి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి నేను తీసుకోలేదు యాక్చువల్గా చూసుకుంటే కనుక. కాకపోతే ఈ సంవత్సరం మనకి మ్యాక్సిమం ఎంఆర్పి ప్రైజ్లోనే దొరుకుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క విత్తనం కూడా ఎంఆర్పి ప్రైజ్లోనే దొరుకుతూ ఉన్నాయి. తొమ్మిది వందల రూపాయలు ఎంఆర్పి ఉంది కాబట్టి ఎంఆర్పి రేట్లోనే దొరుకుతున్నాయి. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా ఎక్కువ వెచ్చించి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి రైతులైతే ఇది గుర్తుంచుకోండి. కాబట్టి ఇది మనకు నార్త్ బయోసైన్స్ వాళ్ళది సాంకేతిక విత్తనం కూడా ఒక బెస్ట్ విత్తనం కాబట్టి ఖచ్చితంగా రైతులు సాగు చేసుకోవచ్చు. మంచి దిగుబడి తీసుకోవడానికి ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం రెండో పంట సాగు చేయాలని చెప్పి అనుకున్న అనుకుంటే కనుక తొందరగా ఒక కాపు సెట్ చేసుకొని తీసేసుకొని మళ్ళీ తర్వాత రెండో పంట కనుక సాగు చేసుకోవచ్చు. లేదా ఇంకా లాంగ్ డ్యూరేషన్గా మనం పెట్టుకోవాలని చెప్పి అనుకుంటే అలా అదే విధంగా ముందుకు కొనసాగిస్తుంటే కూడా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మనకు కాయ మధ్యస్థ రకంగా ఉంటుంది, పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటుంది, చీడపీడలను కూడా బాగా తట్టుకుంటుంది, మొక్క మంచి హైట్ పెరుగుతుంది, కాపు కూడా చాలా విపరీతమైన కాపు వస్తుందని చెప్పి చాలా మంది రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా దీంట్లో ఖాళీ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి మనం మొత్తం తీసుకున్న ప్యాకెట్స్ చూసుకుంటే కనుక ఇది మనం నార్త్ బయోసైన్స్ వాళ్ళది సాంకేతిక విత్తనం తీసుకోవడం జరిగింది. దాంతో పాటు ఈ వేదా సీడ్స్ వాళ్ళది ప్లాటినం ఒకటి, ఇది కూడా చూడండి. ఈ వేదా సీడ్స్ వాళ్ళది ప్లాటినం మనం ఒక రెండు ప్యాకెట్లు ప్లాటినం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రైతులు ఎప్పుడైనా సరే ఒకే విత్తనాన్ని ఒకే విత్తనం పైన ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. దయచేసి రైతులు కూడా గమనించండి, అది ఎంత మంచి విత్తనమైనా సరే ఒకే విత్తనం పైన ఎప్పుడు కూడా రైతులు ఆధారపడకండి. ఖచ్చితంగా మనము ఒక పది ఎకరాల సీడ్ వేస్తా ఒక పది ఎకరాలు వేస్తా ఉన్నామని చెప్పి అనుకుంటే ఒక నాలుగు రకాల సీడ్స్ అనేది దాంట్లో ఖచ్చితంగా ఎంపిక చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా చేసుకుంటేనే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా బెస్ట్ విత్తనం దిగుబడి ఇచ్చే విత్తనం అదే విధంగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోలేము. సీడ్ విషయంలో ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఏది కూడా చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా ఒకే విత్తనాన్ని ఎప్పుడు కూడా నమ్ముకోవద్దు. దయచేసి రైతులైతే గమనించండి. ఇది మనము వేదా సీడ్స్లో ప్లాటినం విత్తనం కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు తొందరగా షార్ట్ డ్యూరేషన్ వెరైటీ, అదేవిధంగా కాయ మధ్యస్థ రకంగా ఉంటుంది, మొక్క హైట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, బ్రాంచెస్ అనేవి ఎక్కువ రావు. అదేవిధంగా అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవడానికి ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే నేను పెట్టిన డిస్టెన్స్ మనం ఇప్పుడు మనం సాగు చేస్తున్నాం కదా, దాంట్లో పెట్టిన డిస్టెన్స్ చూసుకుంటే కనుక మనకు మా ఈ సాలుకు సాలుకు మధ్య చూసుకుంటే కనుక ముప్పై ఐదు అంగుళాలు పెట్టడం అయితే జరిగింది. మొక్కకు మొక్కకు మధ్య చూసుకుంటే కనుక వన్ ఫీట్ ఒక అడుగు మాదిరిగా పెట్టడం అయితే జరిగింది. అంటే మ్యాక్సిమం ఒక పది పది అంగుళాలు మొక్కకు మొక్కకు మధ్య ఒక పది అంగుళాలు, సాలుకు సాలుకు మధ్య ముప్పై ఐదు అంగుళాలు, ఆ విధంగా మనము ప్లాంటేషన్ చేయడం అయితే జరిగిందనమాట. మనం చేస్తున్నది మన నేల చూసుకుంటే కనుక మ్యాక్సిమం తేలికపాటి నేల కిందే వస్తాయి, మధ్య రకమైన నేల కూడా కాదు, తేలికపాటి నేల కిందే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని నేను తీసుకోవడం అయితే జరిగింది. సాంకేత ఒకటి నార్త్ బయోసైన్స్ వాళ్ళది, దాంతోపాటు ప్లాటినం ఒకటి, ఈ రెండు రకాల సీడ్ని నేను ఈ సంవత్సరం సాగు చేయడం జరుగుతుంది. ఇంకో ఎకరానికి తేలికపాటి నేలే ఉంది, ఇసుక నేల అది. దాంట్లో అయితే కనుక U S seven zero six one అయితే తీసుకుంటాను నేను. దాని యొక్క వీడియో నెక్స్ట్ పెడతాను మీకు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా అది నేను ప్లాంటేషన్ చేయట్లేదు. మ్యాక్సిమం ఒక పది రోజుల సమయం అయితే పడుతుంది కాబట్టి అప్పుడు నేను విత్తనాలు తీసుకున్నప్పుడు కూడా దాని యొక్క అప్డేట్ కూడా మీకు ఇస్తాను. ఎందుకంటే U S seven zero six seven కూడా మనకు తేలికపాటి నేల ఇసుక నేలలో బాగా సెట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సెవెన్ జీరో సిక్స్ సెవెన్ కూడా సాగు చేసుకోవడానికి ఒక బెస్ట్ విత్తనం కాబట్టి seven zero six seven next ఒక ఎకరానికి అయితే నేను సాగు చేస్తాను అనమాట. కాబట్టి ఈ నార్త్ బయోసైన్స్ వాళ్ళది సాంకేతిక విత్తనం కూడా ఒక బెస్ట్ విత్తనం కాబట్టి తీసుకోండి, మీకు మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్లాటినం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రెండు రకాల విత్తనాల్లో మనం ఈ సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సాగు చేస్తా ఉన్నాం. ఇంకొక విత్తనం సెవెన్ జీరో సిక్స్ సెవెన్. ఈ మూడు రకాల సీడ్సే ఈ సంవత్సరం నేను ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పత్తి విత్తనాలు సాగు చేసేవి అయితే కనుక ఆ మూడు సీడ్స్ అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని విత్తనాలు కూడా ఎంఆర్పి రేట్లకే దొరుకుతున్నాయి. ఎవరు కూడా రైతులు ఎక్కువ వెచ్చించి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు దొరకని పక్షాన ఉంటే కనుక నా యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు ఎంఆర్పి ధరలకి అన్ని కూడా పంపించడం జరుగుతుంది. ఇంకా మనకి ఎంఆర్పికి కూడా తక్కువగా దొరుకుతున్నాయి, ప్లాటినం కూడా ఎంఆర్పి ధర కూడా లేదు, ఇంకా తక్కువగా దొరుకుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి, మంచి దిగుబడి సాధించిన అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను తీసుకున్న విత్తనాల యొక్క షాప్ కూడా మీకు ఒకవేళ బిల్ పెడతాను కావాలంటే చూడండి. నేను ఎమ్మిగనూరులో పంచముఖి శ్రీ పంచముఖి ట్రేడర్స్లో ఎమ్మిగనూరులో నేను మహేంద్రబాబు డీలర్ వచ్చేసి అక్కడ నేను విత్తనాలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీకు నాణ్యమైన విత్తనాలు కావాలంటే ఖచ్చితంగా మీరు మంచి షాప్లో ఎంచుకొని మంచి డీలర్స్ దగ్గర మాత్రమే తీసుకోండి. ఖచ్చితంగా నకిలీ విత్తనాలు మ్యాక్సిమం ఈ సంవత్సరం అయితే రావట్లేదని చెప్పి నేనైతే మ్యాక్సిమం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి విత్తనాలు చాలా వరకు చాలా ఫ్రీగా దొరుకుతూ ఉన్నాయి కాబట్టి అంత టైట్గా ఏది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా నకిలీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి ఈ సంవత్సరంలో. కాబట్టి రైతులు తీసుకోవచ్చు ఎక్కడైనా సరే, అంత నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈ సంవత్సరంలో మనం సాగు చేస్తున్న విత్తనాలు అయితే కానీ ఇవి అనమాట. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయండి, కంప్లీట్ రిప్లై చేస్తాను. Thanks for watching, thank you very much.